చూసారా వాళ్ళ ఇల్లు? ఇది బయట వెంకటేశ్వర స్వామి నామాలు చూడండి ఎంత బాగా పెట్టించుకున్నారు. ఇలా ఉంటది అటు సైడు ఇటు సైడు. ఇదిగోండి పొలాల మధ్యలో ఇల్లు అంటే ఎంత బాగుంటుందో. ఏసీలతో ఫ్యాన్లతో పని ఉండదు కదా. చూడండి చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. హాయ్ అండి, హాయ్ అండి. ఇది మా రమక్క వాళ్ళ చిన్న అబ్బాయి ఇల్లు. మొన్న ఒకటి పెద్ద ఇల్లు తీసా కదా, ఇది చిన్న కొడుకు ఇల్లు. ఇటు తూర్పు ఫేసు ఉంది, ఇది పడమర ఫేసు ఉంది. చూసారా? ఇలా వస్తే లోపలికి చక్కటి హాలు. అలా వెళ్తే ఇక్కడ రమక్క. ఇదిగోండి మధ్యలో చక్కగా టీవీకి ప్లేసు చాలా బాగుంది కదా. చూడండి అక్క, చూసారా? టీవీ దగ్గర భలే ఉందండి ప్లేస్ మాత్రం. నాకైతే బాగా నచ్చింది. వాళ్ళ పాప ఫోటో చూసారా? ఇలా వస్తే ఇది ఒక బెడ్రూము పెద్దది. చూసారా? వంటగది ఎంట్రన్స్ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్నారు. అలా వెళ్తే చిన్నగా ఉన్న అందంగా ఉంది ఇల్లు. చూసారా ఎంత నీట్గా పెట్టుకున్నారో వాళ్ళు. ఇలా పెట్టుకోవటం కూడా టాలెంటేనండి. డైలీ ఇలా సదురుకున్నారో చూసారా ఎంత చక్కగా. వెజిటేబుల్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తినకూడదేమో, అందుకే బయట పెట్టారు వీళ్ళు. మనం ఇది ఒకటి నేర్చుకోవాలి, ఓకేనా? చూసారా, రాగి బిందెలో నీళ్ళంట. ఫ్రిడ్జ్లో నీళ్లు తాగకూడదు, రాగి బిందెతో రాగి గ్లాసు. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చూసారా ఇదంతా చక్కగా సదురుకున్నారు. పొయ్యి దగ్గర కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడే కట్టిన ఇల్లు లాగుందండి వీళ్ళు. ఇది ఇల్లు కట్టి చాలా రోజులు అయింది, నేను వచ్చింది అయితే ఇప్పుడే. చూసారా ఎంత నీట్గా పెట్టారో. షింక్తో సహా తీసానండి నేనైతే. అలా వస్తే ఇది దేవుడు మందిరం. చూసారా వాళ్ళ దేవుళ్ళు చూడండి. మనసు ఉంటే మార్గం ఉంటుంది. అలాగే ఎంత చిన్నింట్లైనా చదురుకుంటే చాలా పడతాయి. నాకైతే బాగా నచ్చింది. పెద్ద పెద్ద సోఫా సెట్లకి సరిపోను, మేమందరం కూర్చుంటాం. అలా వస్తే ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది చిన్న బెడ్రూమ్ అంట. చూడండి చక్కగా నీట్గా పెట్టుకున్నా, ఎంత చక్కగా ఉందో.